మనకి కొంత సర్వీస్ ఛార్జెస్ కానీ
ఈ మెటీరియల్ కాంపౌండ్ వస్తుంది. మండల్ వారీగా మళ్ళీ జీపీ వారీగా ఒకటి ఇచ్చేసి ఏ వర్క్ ఏ.
దానికి మీరు కట్టుబడి ఉంటే నాకు అభ్యంతరం లేదు.
విశాఖ జిల్లా ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మా జిల్లా పరిషత్ తరఫున, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మేము బడ్జెట్ సమావేశం తొలిగా మొదటిసారిగా బడ్జెట్ సమావేశం పెట్టుకున్నాం. ఇందులో అందరూ కూడా సభ్యులందరూ కూడా బడ్జెట్ ఏంటి వివరాలన్నీ సీఈఓ గారు చదవడం జరిగింది. అందరూ ఆమోదం తెలపడం అయింది. నేను సంవత్సరం సవరణ బడ్జెట్ మరియు 2015-2016 సంవత్సరపు అంచనా బడ్జెట్ కూడా ఈరోజు మేము అందరికీ సభ్యులందరికీ తెలియజేశారు.
1 ఇయర్ బ్యాక్ కొన్ని పంచాయతీ బిల్డింగ్లు ఇచ్చారు. పోయిన కలెక్టర్ గారు పోయిన ప్రభుత్వంలో హితోధికంగా పంచాయతీ బిల్డింగ్ శాంక్షన్ చేశారు. దానికి స్పిల్ ఓవర్లో 3 లక్షలు ఒక్కొక్క బిల్డింగ్ వెళ్ళబోతోంది. పోగా ఇంకా 80-70 కోట్లు ఉన్నాయి ఇంకా మెటీరియల్ కాంపోనెంట్లో. దాంట్లో ఒక 40-50 కోట్లు ఐఎల్సీస్ కట్టొచ్చు. మిగతా 40-50 కోట్లు మేము ఏమడుతున్నామంటే కలెక్టర్ గారిని, జిల్లా పరిషత్ చైర్మన్ గారిని, మీరు మా ఎమ్మెల్యేలకు ఇవ్వండి, మేము పంచాయతీ బిల్డింగ్ లేక చాలా గ్రామ పంచాయతీలు ఇబ్బంది పడుతున్నాం, సర్పంచులు వారికి కడదాం. అంగన్వాడీ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు అంగన్వాడీ వాళ్ళు, వాళ్ళకి కడదాం. మెటీరియల్ కాంపోనెంట్ గ్రాంట్ని మీరు పైకి ఇవ్వగలిగితే, జిల్లా పరిషత్కి ఇవ్వగలిగితే మేము వర్క్స్ ఫైనలైజ్ చేసి మళ్ళీ కలెక్టర్ గారికి వస్తాం. నా కోరిక ఒక 70-80 కోట్లు ఉంది జిల్లాలో. గతంలో శాంక్షన్ చేసిన అంగన్వాడీస్ కానీ, పంచాయతీ బిల్డింగ్స్ కానీ, లేదా కొన్ని స్పెషల్ ఇచ్చిన జియోస్ కానీ, దానివల్ల 20-25 కోట్లు సేవింగ్ ఉంది.